హాయ్ ఆల్, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome to my channel Sri channel తరపున అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. సంక్రాంతి కూడా బాగా చేసుకున్నారు అనుకుంటున్నాను. మేమైతే సంక్రాంతికి భీమవరంలోనే మా పుట్టిల్లు అయినా సరే ప్రతి సంవత్సరం కూడా మా పెద్దొదిన వాళ్ళు, వాళ్ళ చిన్నొదిన వాళ్ళు అంటే వాళ్ళు, అమ్మ అందరూ వచ్చి ముగ్గురు అయితే పిలుస్తారు. ఫస్ట్ ఎప్పుడు భోగి రోజు పెద్దొదిన వాళ్ళ ఇంట్లో అయితే, తర్వాత సంక్రాంతి రోజు అమ్మ వాళ్ళ ఇంట్లో, కనుమ అత్తయ్య గారి ఇంట్లో చేసుకోవడం అయితే మాకు ప్రతి సంవత్సరం అలవాటు అండి. ఈ సంవత్సరం భోగి సోమవారం వచ్చింది కదా, ముందు రోజే మొత్తం అందరూ వచ్చేయండి, ఎందుకంటే సోమవారం నాన్ వెజ్ తినరు కదా అని పెద్దన్నయ్య వాళ్ళు అయితే ముందే రమ్మన్నారు. మేమైతే సంక్రాంతికి ఒక రోజు ముందుగానే వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాం. ఆ రోజు వంట మామూలుగా లేదండి, మొత్తం నాన్ వెజ్ ఐటమ్స్ అన్నీ చేశారనమాట. ఇందులో స్పెషల్ ఏంటంటే ఈరోజు చిన్నొదిన బర్కాస్ ఫ్రైడ్ పీస్ బిర్యానీ చేస్తాను నేను అని చెప్పిందనమాట. యాక్చువల్గా అయితే వంటగదిలో ఒక స్టవ్ మీద కొన్ని ఐటమ్స్ చేసేసాము, తర్వాత బయట పెద్ద స్టవ్ పెట్టి స్టార్ట్ చేసేసామండి. బర్కాస్ ఫ్రైడ్ పీస్ బిర్యానీ ఎలా చేస్తుందా అని నేను కూడా చూసాను, ఎందుకంటే కొంచెం వెరైటీగా సేవ్ చేస్తానని చెప్పింది. ఎలా చేసిందో మీకు కూడా చూపిద్దామని చెప్పి నేనైతే మొత్తం పెట్టానండి. మామూలుగా పెద్ద గిన్నె పెట్టేసి మొత్తం బిర్యానీ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసి ఉల్లిపాయ ముక్కలన్నీ కూడా బాగా వేయించేసింది. ఉల్లిపాయలన్నీ కూడా బాగా వేగిపోయిన తర్వాత చికెన్ తీసుకుందండి. చికెన్ అంతా కూడా అందులో వేసి కాసేపు అలా ఫ్రై చేసిన తర్వాత ఈ చికెన్కి సరిపడా కారం, ఉప్పు, పసుపు వేసి బాగా కలిపింది. తర్వాత హోల్ గరం మసాలా ఇంట్లో ప్రిపేర్ చేసిందండి. బిర్యానీ మసాలాలు కూడా ఇంట్లో ప్రిపేర్ చేసినాయి అనమాట. అవన్నీ కూడా వేసి తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసిందనమాట. ఇవన్నీ వేసిన తర్వాత మొత్తం అవన్నీ కూడా బాగా కలిసేలాగా పెట్టేసి తర్వాత వాటిని అన్నిటినీ కూడా మూత పెట్టి మగ్గించింది. అసలు అలా మూత తీయగానే స్మెల్ కూడా చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఎప్పుడు కూడా వంట చేసేటప్పుడు అక్కడ ఉన్న వాళ్ళకంటే పక్కన ఉన్న వాళ్ళకి స్మెల్ బాగా వస్తుంది కదా, అలాగా నాకైతే చాలా బాగా స్మెల్ అనిపించింది అనమాట. తర్వాత పైన కొన్ని టమాటా ముక్కలు వేసి బాగా కలిపిందండి. ఆ చికెన్కి మొత్తం మసాలాలన్నీ కూడా పట్టించి బాగా కలిపిందనమాట. తర్వాత బిర్యానీ రైస్ తీసుకున్న దానికి 1.5 క్వాంటిటీలో వాటర్ అయితే తీసుకుంది. మా చిన్నదని చెప్తుందనమాట, ఆ గిన్నెతోని లోటాతోటి తీసుకున్నాను కాబట్టి దానికి తగ్గట్టుగా 1.5 వాటర్ అయితే వేస్తున్నానని చెప్పి ఆ మొత్తం ఇంగ్రీడియంట్స్ అన్నీ ఉన్నాయి కదండి చికెన్లో, ఈ వాటర్ అయితే పోస్తుందనమాట. పోసి మూత పెట్టేసిన తర్వాత బాగా బాయిల్ వచ్చే వరకు ఈ ఎసరినంతా మరిగించింది. పైన కొంచెం కొత్తిమీర కూడా వేసింది.
నేను కూడా చూస్తున్నాను అనమాట. వెరైటీగా చేస్తున్నానంటే ఏం చేస్తుందా అని చెప్పి చికెన్ వేసేసింది, రైస్కి వాటర్ వేసేసింది, బిర్యానీ రైస్ వేసేస్తుంది కదా, మళ్ళీ చికెన్ కోసం సపరేట్గా ఒక మూకుడు పక్కన పెట్టింది, ఏం చేస్తుందా అని చూశాను. అప్పుడు ఏం చేసిందంటే వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత ఈ చికెన్ ఇంచుమించుగా కొంచెం బాయిల్ అవుద్దనమాట. అలాగా మొత్తం చికెన్ పీసులన్నీ బయటకు తీసేసింది. అంటే ఓన్లీ చికెన్ పీసెస్ వచ్చేలాగే తీసింది. కొన్ని కొన్ని మసాలా సరుకులు, ఉల్లిపాయలు వస్తే వాటిని సపరేట్ చేసి చికెన్ మాత్రమే వచ్చేలాగా ఆ వాటర్లోంచి మొత్తం చికెన్ పీసులు తీసేసి బయటికి పెట్టేసి, అప్పుడు బియ్యాన్ని అయితే 1 అవర్ ముందే నానబెట్టేశారండి బాస్మతి రైస్ని. ఆ బియ్యాన్ని అంతా కూడా శుభ్రంగా కడిగి వాటర్ అంతా తీసేసి బాగా బాయిల్ అయ్యే వాటర్లో మనం బిర్యానీకి వేసినట్టే రైస్ వేసి మొత్తం అయితే మూత పెట్టేసింది. మూత పెట్టిన తర్వాత ప్రెజర్ అంతా కూడా పైకి రాకుండా దాని మీద వెయిట్ కూడా పెట్టిందండి. యాక్చువల్గా ఏంటంటే మనం చికెన్ బిర్యానీ చేస్తే పక్కన దానికి మొత్తం మసాలాలు పట్టించేసి ఇందులో వేసి రైస్తో పాటు ఉడికిస్తారు, లేదంటే సపరేట్గా కర్రీ కానీ ఫ్రైడ్ పీస్ చేస్తూ ఉంటాం. వదినైతే డిఫరెంట్గా చేసిందనమాట. సగం బాయిల్ అయిపోయిన చికెన్ అయితే తీసేసింది. తర్వాత మళ్ళీ బిర్యానీ దాంట్లో కొంచెం మళ్ళీ మసాలాలు అది బిర్యానీకి పట్టాలి కాబట్టి మళ్ళీ పైన కొన్ని మసాలాలు చల్లి మూత పెట్టేసి వెయిట్ పెట్టిందనమాట. ఫైనల్లీ బిర్యానీ అయితే ప్రిపేర్ అయిపోయిందనమాట. బిర్యానీ స్మెల్ కూడా చాలా బాగుంది. బిర్యానీ ప్రిపేర్ అయిపోయిన తర్వాత బిర్యానీని దించేసి ఒక పెద్ద మూకుడిని పెట్టింది. ఆ మూకిట్లో మళ్ళీ మన బిర్యానీ దినుసులు ఉంటాయి కదండి, అవన్నీ కూడా మళ్ళీ కొన్ని కొన్ని తీసుకుని వాటిలన్నిటిలో కూడా ఫ్రై చేసింది. ఫ్రై అయిపోయిన తర్వాత ఆనియన్స్ అన్నిటిని కూడా వేసేసి బాగా ఫ్రై చేసింది అనమాట. బిర్యానీలోకి కానీ ఇక్కడ ఈ ఫ్రైలోకి కానీ మొత్తం ఉల్లిపాయలు అన్నిటిలో కూడా చాలా సన్నగా అంటే కట్ చేసింది అనమాట. వేరే ఎవరైనా కట్ చేస్తే కొంచెం లావుగా వస్తాయేమోనని మొత్తం వెజిటేబుల్స్ కూడా తనే కట్ చేసుకుంది. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగిపోయిన తర్వాత హాఫ్ బాయిల్ అయిన చికెన్ ఉంది కదండి, ఆ చికెన్ అంతా కూడా ఇలా ఆనియన్స్తో పాటు వేసి ఫ్రై చేసింది. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఈ చికెన్ అంతటికి కూడా సరిపడా ఉప్పు, కారం, నెక్స్ట్ వచ్చి అల్లం వెల్లిపాయ పేస్టు. ఇందాక నేను చెప్పాను కదండి గరం మసాలా ప్రిపేర్ చేసామని కానీ 2 టైప్ మసాలాలు ఉన్నాయి. ఆ మసాలాలన్నీ కూడా వేసి ఈ చికెన్కి మొత్తం ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా పట్టేలాగా బాగా వేసి వాటన్నిటిని కూడా కలుపుతూనే ఉందండి. ఈ చికెన్ ఫ్రైకి అయితే ఇంచుమించుగా మనం స్టవ్ దగ్గరే ఉండి తిప్పుతూ ఉండాలి. అప్పుడే మొత్తం ఇంగ్రీడియంట్స్ పడతాయి, కొంచెం కూర అది అడుగు పట్టకుండా బాగా వస్తుందన్నమాట. మొత్తం ఈ మసాలాలన్నీ కూడా పట్టించే వరకు చాలా వరకు తిప్పుతూనే ఉంది. ఫైనల్లో పచ్చిమిర్చి అయితే వేసిందండి. అప్పటి వరకు కూడా పచ్చిమిర్చి వేయలేదు. పచ్చిమిర్చి కూడా వేసి దాన్ని కొంచెం కదిపిన తర్వాత 2 రకాల మసాలా పొడులు ప్రిపేర్ చేశారు కదండి, అందులో ఒకటి ఇందాకైతే వేసింది, ఇప్పుడు మళ్ళీ ఇంకొకటి వేసిందనమాట. వేసి బాగా కదిపేసిన తర్వాత ఈ చికెన్ అంతా కొంచెం బాగా ఇంగ్రీడియంట్స్ పట్టేసి దగ్గరకు అవుతుంది అన్నప్పుడు మొత్తం అంతా మళ్ళీ టమాటా ముక్కలన్నీ కూడా వేసిందండి.
ఎక్కువగా మసాలా మనకి అల్లం వెల్లిపాయ పేస్ట్ అవి కనిపిస్తూ ఉన్నాయి కదా! కాకపోతే ఏంటంటే టమాటా ఎక్కువ వేయడం వల్ల అంత మసాలా ఘాటు అది ఏమి అనిపించదు. ఇవన్నిటికి తగ్గట్టుగా అయితే ఇంగ్రీడియంట్స్ ఉండాలి. అలా ఉన్నప్పుడే మనకి పీస్కి మొత్తం అంతా కూడా పట్టి బాగా టేస్టీగా వస్తుంది. అలాగే గ్రేవీ కావాలి కాబట్టి ఆనియన్స్, టమాటాస్ ఉండాలంట. ఇవన్నీ వేసి కొంచెం కొత్తిమీర, కరివేపాకు అంతా కూడా వేసి చికెన్ అంతా దగ్గరుండి చాలా బాగా అయితే ఫ్రై చేసిందండి. అప్పుడు మనకి ఫ్రై పీస్ తినడానికి ఆ చికెన్ పీస్కి అన్నీ పడతాయంట. తర్వాత ఫైనల్లో కొంచెం పెరిగేసింది. పెరిగేసి మొత్తం ఫ్రై చేసేసింది అనమాట. బిర్యానీ రెడీ. బిర్యానీలోకి ఫ్రైడ్ పీస్ చికెన్ కూడా రెడీ. యాక్చువల్గా అయితే మనకి హోటల్స్లో ఈ గ్రేవీ కర్రీని బాక్స్లో మనకి కింద వేస్తారు కదండి, ఈ పీసెస్ వేస్తారనమాట. వేసి పైన బిర్యానీ వేస్తారు. బర్కాస్ ఫ్రైడ్ పీస్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. తర్వాత పెద్దొద్దునైతే చేపలు తీసుకుందండి. ఉల్లిపాయ, ఉప్పు, కారం, మొత్తం పులుసు, పచ్చిమిర్చి అన్నీ వేసేసి ముందైతే పులుసు అంతా ఇలా బాగా మరగనిచ్చేసి తర్వాత ఫైనల్లో చేప ముక్కలు అయితే వేసిందనమాట ఆ పులుసులోకి. అసలు కొత్త కొత్త ఉడుకుతూ చేపల పులుసు అయితే చాలా బాగుందండి. ఫైనల్లో ఎప్పుడు కూడా చేపల పులుసులో పులుసు కూడా వేసేసి కొంచెం కొత్త కొత్త మరుగుతున్నప్పుడు మామిడికాయ ముక్కలు కూడా వేసి, ఆ మామిడికాయ ముక్కలు కూడా వేసి ఉడికిస్తే చేపల పులుసు టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఈసారి పెట్టినప్పుడు కొంచెం చింతపండు తక్కువగా వేసి అందులో పైన మామిడికాయ ముక్కలు వేసి ఫైనల్లో కొత్తిమీర వేస్తే చేపల పులుసు అయితే సూపర్గా ఉంటుందండి. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో పెడతారు. కొంతమంది చేప ముక్కలకి ఉప్పు కారం అంతా పట్టించేసి ఫైనల్లో పులుసు పోస్తారు. కొంతమంది ఏమో మొత్తం అంతా కలిపేసి ముందే అప్పుడు స్టవ్ మీద పెడతారు అనమాట. వదినైతే ముందు పులుసు కొంచెం మరిగించి అప్పుడు చేప ముక్కలు వేసింది, తర్వాత మామిడికాయ వేసింది, పులుసు అంతా మరిగిపోయిన తర్వాత కొత్తిమీర వేసింది అనమాట. అలాగే కొంచెం కీమా కర్రీ కూడా చేసిందండి. మొత్తం ఆ రోజు ఐటమ్స్ అయితే చాలా చాలానే ఉన్నాయి మెనూలో. పిల్లలందరూ అయితే ఫ్రైడ్ పీస్ బిర్యానీ బాగా ఇష్టంగా తిన్నారు. పెద్దవాళ్ళు మామిడికాయ చేపల పులుసు, అలాగే కీమా కర్రీ, అసలు అందరూ కూడా చాలా చాలా ఇష్టంగా ఎవరికి నచ్చిన ఐటమ్స్ అయితే వాళ్ళు వేసుకొని తినేశారు. అసలు సంక్రాంతి వారం రోజులు అయితే తిని తిని అసలు ఎంతలా అంటే హెవీ అయిపోతుందన్నమాట. అలా ఉంటాయి మరి మన గోదావరి స్టైల్లో కర్రీస్ అన్నీ కూడా టేస్ట్గానే ఉంటాయి. ఒకసారి ఫైనల్లో చూసేద్దాం. ఇవే కాకుండా కొన్ని ఐటమ్స్ కూడా యాడ్ అయినాయి అనమాట. చేపల ఫ్రై వదిన చేసింది, రొయ్యల ఫ్రై నేను చేశాను. ఇంకా చెప్పాను కదా బిర్యానీ, చికెన్ ఫ్రై, నెక్స్ట్ వచ్చి చేపల పులుసు ఎవరెవరు చేశారు. మీ సంక్రాంతికి మీ ఇంట్లో వండిన నాన్ వెజ్ ఐటమ్స్ ఏంటో కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. మా ఇంట్లో వండిన ఐటమ్స్ ఎలా ఉన్నాయి, కొత్తగా నేర్చుకున్న బిర్యానీ ఎలా ఉందో కూడా మీ అభిప్రాయం తెలియచేయండి. వీడియోని చూసిన వాళ్ళందరూ కూడా తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.